హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది ఈ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఏంటి ఈ రెసిపీ సంధ్య చూపిస్తుంది అనుకుంటున్నారా? హెల్త్కి చాలా చాలా మంచిదండి. చాలామంది ఎంతో ఇష్టంగా తింటారు, కొంతమంది అస్సలు ముట్టరు. ఆ కర్రీ ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆ కర్రీ ఏంటనేది మీకే తెలుస్తుంది అనమాట. ఇది మార్నింగ్ నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే పిల్లల కోసం అని చెప్పేసి ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుని ఫస్ట్ అయితే బంగాళదుంపలు కట్ చేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను, అదే స్టవ్ మీద. ఇంకా బంగాళదుంప కుర్మా చేసేసి గోంగూర పప్పు పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు నాకు రెండు రకాల వంటలు అవుతాయండి. అది ఏంటనేది చూడండి. ఫస్ట్ అయితే పిల్లలు గోంగూర పులుసు అయితే పాప తింటుంది, బాబు తిండు. అందుకని చెప్పేసి ఇద్దరికి ఇష్టం ఉండేలా గోంగూర పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గోంగూర పప్పు ఏంటంటే నేను ఎలా చేస్తానంటే కొంచెం కందిపప్పు, కొంచెం పెసరపప్పు వేసేసి గోంగూర, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్, పసుపు వేసేసి నేను విజిల్స్ అయితే పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే ఆకు పైకి వచ్చేసి ప్రెజర్ మనకి విజిల్ వస్తుంది కదా, విజిల్ వచ్చే దగ్గర అడ్డే ప్రమాదం ఉంది. ఒకసారి నాకు రీసెంట్గా అలా జరిగిందనమాట. అందుకని ఒకసారి నేను ఆకు అన్నీ వేసేసి పప్పు ఆకు అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుంటాను. ఏంటిది విజిల్ ఎప్పటికీ రావట్లేదు, ఎంతసేపు అయింది అబ్బా ఇంకా రావట్లేదు. అప్పుడు చుక్కకూర పప్పు ఏదో పెట్టినట్టున్నాను, ఏం రావట్లేదు అనేసి ఒకసారి చెక్ చేద్దామని చెప్పి గ్యాస్ ఆపేసి అప్పుడు విజిల్ తీస్తే చూస్తే నాకు అర్థమైంది, ఆ ప్రెజర్ వస్తుంది కదా, విజిల్ వచ్చిన దానికి ఆకులు శుభ్రంగా చుట్టేసాయి అనమాట, దానివల్ల రాలేదు. అది ఎంత ప్రమాదం అంటే కుక్కర్ పేలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నేను కుక్కర్ ఎప్పుడు పెట్టేసినా అంటే ఆకుకూరకు సంబంధించిన ఏవి పెట్టినా కూడా ఒకసారి నీళ్ళు వేసేసి పప్పు అన్నీ కలుపుతాను అనమాట. చేతితో కలిపితే ఆటోమేటిక్గా పప్పు అది కొంచెం ఉడికేలోపు మెత్తగా అయిపోతుంది కాబట్టి వేరే ప్రాబ్లం ఉండదు. జస్ట్ ఒక ఉడుకు ఉడకగానే ఆకు అనేది మెత్తగా అయిపోయి పప్పులో కలిసిపోతుంది. అందుకని చెప్పేసి ఒకసారి నేను చేతితో బాగా కలుపుతాను. అంటే ఎందుకు ఇదంతా చెప్పానంటే ఏంటి సంధ్య ఇలా చేతితో కలుపుతుందని చెప్పేసి మీకు అందరికీ డౌట్ రావచ్చు. ఆ సిచ్యువేషన్ జరిగిందనమాట. అందుకని చెప్పేసి నేను పప్పు గోంగూర అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకొని అప్పుడు విజిల్ అనేది పెట్టుకుంటాను అనమాట. ఇంకా అస్తమానికి మా పిల్లలకి ఎందుకు పెట్టిందే పెడుతున్నానంటే వాళ్ళు ఒక ఐటెం నచ్చిందంటే అది విరక్తి అయ్యే వరకు దాన్నే తింటూ ఉంటారు. అది ఏదైనా కూడా. ఇప్పుడు బంగాళదుంప కుర్మా ఉంది సపోజ్, వాళ్ళిద్దరికి బాగా నచ్చిందనమాట. ఎంత నచ్చిందంటే అస్తమానానికి అదే చేయమంటున్నారు. కానీ బంగాళదుంప ఎంత హెల్త్కి మంచిదో అంతే ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ఎందుకంటే కాలు పట్టేయడం, అది కొంచెం వాతవ కదా బంగాళదుంప అనేది. పిల్లలకి తింటే మంచిదే, ఎంతవరకు ఏది కూడా కొంతవరకు తింటే అది హెల్దీ అండి. మితిమీరి తింటే ఔషధం కాస్త విషమవుతుంది అనమాట. జస్ట్ ఉదాహరణకి చెప్తున్నాను అంతే. ఏదైనా లిమిట్ ఉండాలన్నమాట మనం తినే ఫుడ్లో కానీ ఏది కూడా. అలా అని చెప్పి పెట్టనంటే వాళ్ళకి నాకు బంగాళదుంప కూర్మ నచ్చిందమ్మ, మా వాడికి కూర్మ అనడం చేత కాదనమాట, రాదు. కర్రీ ఎలాగా ఏంటి అని అడిగి తెలీదు. అయితే ఏమంటాడంటే అమ్మ మొన్న ఉడకబెట్టావు కదా, ఉడకబెట్టి బంగాళదుంపలు పేస్ట్లా చేసావు కదా ముద్ద ముద్దగా, అలా చేసి ఇవ్వమ్మా, అది చాలా బాగుంది. కొన్ని పేర్లు తెలియక అది ఎలా చేసామో డీటెయిల్గా చెప్తాడు అనమాట. అంటే ఇలా ఉంటుంది, ఇలా స్టిచ్ ఇలా ఉంటుంది, ముద్దగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, ఫ్రై అవుతుంది, అలా చెప్పేసి నాకు చెప్తాడు. దాన్ని బట్టి నేను ఈ మధ్యన రీసెంట్గా ఏం వండానో అది చూసుకొని అప్పుడు ఇది వండానా అని చెప్పేసి అదైతే లంచ్ అయితే పెడతాను అనమాట. వాడికి బాగా నచ్చింది ఈ కర్రీ, అందుకని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పప్పు ఆల్రెడీ గోంగూర పప్పు అనేది చాలా హెల్తీ ఫుడ్, గోంగూర తింటే ఎంత మంచిది అనేది. ఈ మధ్యన నేను కూడా కొంచెం ఆకుకూరలు పెడదాం అనుకుంటే రోజులో ఒకటి కిట్టట్లేదండి. రైతు బజార్ కూడా ఈ చిన్న చిన్న వర్షానికి బురద వల్ల చిరాగ్గి నేను వెళ్ళట్లేదు, కానీ అప్పుడు వెళ్తే తెచ్చేదాన్ని అనమాట. ఇప్పుడు చూద్దాం, ఈరోజైతే గోంగూర పప్పు అయితే పెట్టాను, రేపేం కర్రీ పెడతాను ఏంటనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఇంకా ఆలు కుర్మా అయితే చక్కగా రెడీ అయిపోయింది, గోంగూర పప్పు కూడా రెడీ అయిపోయిందండి. బాగా కలిపేసి పోపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. పోపు ఏంటంటే పోపు ఏమేస్తాము, ఓన్లీ కరివేపాకు, తెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి పోపు వేసిన వెంటనే ఒక్క మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక్క మరుగు రానిస్తే చాలండి, మంచి వాసన వస్తుంది. పప్పు అనేది ఉడుకుతుంటేనే చాలా స్మెల్ వస్తుంది. అయితే ఏంటి ఫస్ట్ బాక్స్లో లంచ్ బాక్స్లో అన్నం పెట్టానని అనుకుంటున్నారా, అది కర్రీ పెట్టాను అనుకుంటున్నారా? ఈ మధ్యనే రీసెంట్గా చూసాను ఒక దాంట్లో, ఏది ఫస్ట్ రైస్ వేసికూడదటండి లంచ్ బాక్స్ అయినా ఏది కూడా మనం తినే దాంట్లో కొంచెం పప్పు కూర వేసుకోవాలంట, అది చాలా మంచిదంట. అది తప్ప వేయకుండా వడ్డించుకుంటే చాలా మంచిదంట. అందుకని చెప్పేసి ఫస్ట్ కూర వేసేసి అప్పుడు అన్నం వేసాను. మా వాడికి డైరెక్ట్గా పప్పు కలిపేసి పెట్టేమన్నాడు. మా పాప ఏమో కర్రీ బాగా నచ్చింది కదా, అందుకని చెప్పేసి అమ్మ నేను కొంచెం కూర కలుపుకుంటాను, ఆ తర్వాత పప్పు కలుపుకుంటాను, సపరేట్గా పెట్టని చెప్పింది. ఇంకా అది పెడుతూ ఒక పక్క వాళ్ళకి టిఫిన్ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఏం చేశానంటే ఆలు కుర్మా ఎలాగో చేశాను కదా అని చెప్పేసి అందరికీ చపాతీ చేసేసి ఆలు కుర్మా ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలకి మాకు అంతే అయిపోతుంది. అందుకే ఇది ఫస్ట్ రౌండ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంటే ఫస్ట్ వంట అంటే ఫస్ట్ రౌండ్ వంటలు అయితే అయిపోయి, ఇంకా మధ్యాహ్నం మార్నింగ్ టిఫిన్ తినేసిన తర్వాత నేను ఇంకొక కబోర్డ్ అయితే బ్యాలెన్స్ ఉండిపోయింది కదా, హాల్ అది ఉండిపోయింది, చేయలేదు. ఇంకా నేను అన్నీ బుధవారం రోజు అన్నీ క్లీన్ చేసిన కర్టన్స్ అవి ఏమి తీయలేదన్నమాట, ఫ్యాన్ తొడలేదు, పట్లేదు అన్నీ దులిపేశాను. బుధవారం నాడు బీరువా కూడా తుడిచేసానండి. నిన్న అదే లక్షవారం రోజు అయితే శుభ్రంగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను, బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ ఒకటి ఉంది, రేపు క్లీన్ చేస్తాను. ఇంకా ఫ్యాన్ కూడా తుడాలండి. ఫ్యాన్ తుడిసిన ఇవన్నీ కర్టన్స్ అన్నీ తడిపాను. కాకపోతే ఇలా తడిపేసాను, అయ్యిందో లేదో వర్షం అయితే స్టార్ట్ అయింది, జిడి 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 జిడి. ఇంకా రేపు నాకు ఆ బట్టలు తిరగేయడం పెట్టడం ఇదే స్టోరీ అవుతూ ఉంటుంది. కాకపోతే నాకు శనివారం వచ్చేసరికి అన్నీ నీట్గా క్లీన్ అయిపోయి హ్యాపీ అనిపించింది. అంటే శ్రావణ మాసం ఏంటంటే శుక్రవారం వచ్చినా కూడా కొంచెం తగులు మిగులుగా ఉంటుంది కాబట్టి శనివారం నుంచి నేను పూజలు స్టార్ట్ చేస్తాను కాబట్టి వారం రోజులు ఆపాను కదా, నాకు అన్నీ క్లీన్గా నీట్గా అయినట్టు మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. పూజలు ఆపేసి స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఈ 1 వీక్ కొంచెం ఒక వారం రోజులు కొంచెం చిరాకు చిరాకు అనిపిస్తుంది. మళ్ళీ అన్నీ ఎక్కడొక్కడ క్లీన్ చేసుకుని అప్పుడు పూజలు చేసుకుంటే హాయిగా అనిపిస్తుంది. అయితే ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే చెప్పాను కదా గోంగూర పులుసు చేద్దామని. ఆల్రెడీ ఇది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇన్ కేస్ మరొకసారి అంటే పాత వీడియోలు కదా చూడడానికి కూడా కొంచెం బాగా ఎక్కువ వీడియోస్ ఉంటాయి కాబట్టి డైలీ రొటీన్ కాబట్టి అయితే ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పేస్తాను అనమాట. ఫస్ట్ గోంగూరను బాగా కడిగేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. మిక్సీ చేసేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక అదే మనం ఎందులో అయితే పులుసు చేసుకోవాలనుకుంటున్నాం అందులోకి కొంచెం ఆయిల్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, తెల్లుల్లిపాయలు దండిగా వేసుకోండి. తెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే గోంగూర పులుసుకు బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసేసి పోపు బాగా వేగిన తర్వాత ఈ గోంగూర పేస్ట్ అనేది ఉంటుంది కదా మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాము, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని మరొకసారి కొంచెం నీళ్ళు వేసుకొని, నేను ఏంటంటే ఆ నీళ్ళలోనే కొంచెం చింతపండు ఉంటుంది చిన్నది, నిమ్మకాయ కన్నా కొంచెం చిన్న సైజు చింతపండు, అంటే గోంగూర పులుసుకి కొంచెం ఇది చేసినట్టు బ్యాలెన్స్ చేసినట్టు చిన్న చింతపండు పులుపు అనేది వేసుకుంటేనే బాగుంటుంది. అంటే మీరు అనుకునొచ్చు సంధ్య గోంగూర కదా పులుసు పులుపే కదా నువ్వు చింతపండు వేయడం ఏంటి అని. అంటే ఈ పులుపు వేరు ఆ పులుపు వేరు, రెండు మిక్స్ చేస్తే చిన్న టేస్ట్ బాగుంటుంది. కొంచెం అంటే కొంచెం నేను ఆ వాటర్లోనే పిండేసి వేసేసాను అనమాట. మీకు ఎంతైతే చిక్కదనం కావాలో చూసి మీరు వేసుకోండి అంతే. ఇది ఒక్క దీనికి ఉప్పు కారం, సారీ ఉప్పు అంటున్నాను, పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2-3 మరుగులు మరిగా, అంటే ఉల్లిపాయలు మరీ బాగా ఉడికిపోకూడదండి, తెల్లుల్లిపాయలు కొంచెం ఉడకాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం 90-80% ఉడికితే చాలు, పూర్తిగా ఉడకకూడదు. ఈ పులుసులో కూడా ఉల్లిపాయ ముక్కలు మీరు అబ్జర్వ్ చేశారు లేదో పెద్ద పెద్ద ముక్కలుగా వేసాను అనమాట, చిన్న ముక్కలు అయితే వేయలేదు. పులుసు అలా ఉంటేనే చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే పులుసుని ఏంటంటే ఆకులు వేసేసి మెదిపేస్తారు, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే నేను మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను. మా అమ్మ వాళ్ళకి గోంగూర అనేది మాకు దొరకదనమాట, మాది ఒరిస్సా. అంటే ఇప్పుడు అంతగా నాకు అప్పుడు ఆకుకూరల మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, ఇది నేర్చుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది మా పాపకి మా ఆయనకి చాలా ఇష్టం. మా హిట్లర్ కూడా చాలా చాలా బాగా తింటారు. ఎంత అంటే పులుసు చేసామంటే చాలు చక్కగా తెలకపిండి ఒడియంతో కానీ ఏదైనా ఫ్రైతో కానీ ఎండు చేపతో కానీ చక్కగా తింటారనమాట. మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మా ఆయన వర్షం పడుతుంది, ఇంకా వేడివేడిగా టీ అయితే ఆస్వాదిస్తున్నాం. ఇంకా పిల్లల్ని ఇతనే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చారండి. తీసుకొచ్చినప్పుడు నా కోసం అని చెప్పేసి మురిముచ్చరు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకిద్దరం కలిసి కాస్త టీ అయితే చాలా రోజులైందనమాట ఇలా ఇద్దరం టీ తాగి, అంటే టీ రోజు తాగుతాం కానీ వర్షం పడేటప్పుడు ఇలా కాస్త క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు తాగుదాం అని చెప్పేసి ఫస్ట్ అయితే బయట కూర్చొని అలా టీ తాగుతుండే. ఇతను ఏం చేశారంటే, వర్షం బాగా పడుతుంది కదా సంధ్య, తలకాయ ఏదైనా తెచ్చుకుంటానా లేకపోతే బోటీ కూర తెచ్చుకుంటానా వండి పెడతా, నేను వండుతాను కాకపోతే అందులో మీ చెయ్యి ఉంటేనే వండుతాను, నేను మొత్తంగా నేను అక్కడ ఉన్నాను 2 రోజుల నుంచి నాకు అలా నిల్చొని పని చేసి చేసి చిరాకు వచ్చిందంటే సరే నేను హెల్ప్ చేస్తాను, నేనే వండుతాను నువ్వు చెప్పు అన్నారు. బోటీ కూరకని వెళ్ళారండి. బోటీ కూరకని వెళ్తే ఏమైంది, బోటీ ఎక్కువైపోతుంది పెద్ద. ఎందుకు ఎక్కువైపోతుంది అంటే నేను ఒక షరతు పెట్టాను అనమాట, మీరు తింటే మళ్ళీ ఆదివారమే తినాలి, ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం తినకూడదు, శనివారం మళ్ళీ ఆదివారం రోజే అది చూసుకొని తెచ్చుకోండి మీరు అని చెప్పేసి అంటే, నాకు లేదు బోటీ ఎక్కువైపోతుంది తలకాయ తెచ్చుకుంటాను అన్నారు అని చెప్పేసి తలకాయ తెచ్చుకున్నారనమాట. ఈ ప్రాసెస్ అంతా చెప్తూ మీకు అక్కడ చూస్తూ నా మాటలు కూడా వినేయండి.
ఇంకా సరే తలకాయ తెచ్చుకున్న తర్వాత తలకాయ ఒకటే తెచ్చుకున్నారు కదా అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. తలకాయ ఒకటి తెచ్చుకున్నారు కదా అనుకుంటే తీరా కడిగేటప్పుడు చూసాను అనమాట, తలకాయతో పాటు కూడా నెదడు ఉంది. అలా కాదు రెండు కలిపి మొన్న ఉండేవు కదా అలా ఉండు అన్నారు. అందుకని ఈ రెసిపీ మీతో షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే నీట్గా వేడి నీళ్ళతో, గోరువెచ్చని నీళ్ళతో కానీ బాగా మరిగిన నీళ్ళతో కానీ అవన్నీ బాగా నీట్గా కడిగేసుకోవాలండి. నెదడు తప్ప తలకాయ కూర అంతా నీట్గా బాగా కడిగిన తర్వాత, నీట్గా బాగా కడిగేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఈలోపు ఉల్లిపాయలు ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది కూడా ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిన తర్వాత మనం నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా ఆ తలకాయ కూర అనేది వేసుకోండి. యాక్చువల్లీ తలకాయ మన ఇంట్లో కట్ చేస్తే అవ్వదు, వాళ్ళు చాకులతోనే కత్తులతోనే కట్ చేస్తే అవుతుంది అనమాట. ఇంకా తలకాయ వేసేసిన తర్వాత సాల్ట్ పసుపు వేసి బాగా మగ్గనివ్వండి. ఇంకా బాగా మగ్గిన తర్వాత అప్పుడు పసుపు కారం కొంచెం గరం మసాలా ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై అవ్వాలి. అంటే నెదడు చెదిరిపోద్ది కదా సంధ్య అని మీకు అందరికీ డౌట్ రావచ్చు, అది ఇది కలిపి వండితే, అందుకే అని చెప్పేసి చెప్తున్నాను. ఇలా అన్నీ వేపిన తర్వాత ఒకసారి మరొకసారి, అంటే అది నేను ఇందాక నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే కలిపేటప్పుడు నేను తలకాయ కూర సెపరేట్గా కలుపుతున్నాను, అది సెపరేట్గా తిప్పుతున్నాను. మీరు అబ్జర్వ్ చేశారు లేదో వీడియో, ఇలా సెపరేట్ సెపరేట్గా తిప్పి ఒకసారి ఉప్పు కారం వేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా కలుపుకున్నాను. కలిపి మళ్ళీ నెదరు కూడా ఒక సైడ్ వేపేసి మళ్ళీ పక్కన పెట్టేసి ఇంక ఇదంతా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బాగా పైకి తేలిపోతుంది కదా, అప్పుడు ఇలా ఆయిల్ బాగా ఫ్రై బాగా తేలిపోయి కర్రీ మనకు తెలిసిపోతుంది చూసారా. నెదరు కూడా బాగా వేగిపోయింది. కొంచెం అంటే చివర్లో ఎక్కడో చిన్న చెదురుతా తప్ప మొత్తంగా చెదరదు. ఇంకా అది కూడా తీసి పక్కన పెట్టుకోండి, నెదరు తీసి పక్కన పెట్టుకొని ఈ ఆయిల్ బాగా పైకి తేలేటప్పుడు అప్పుడు మనం వాటర్ వేసుకోండి. దీనికి ఎంతైతే సరిపోతుందో తలకాయ కూరకి అంత వాటర్ వేసుకోండి. దగ్గర దగ్గర నేను ఒక 8 విజిల్స్ పెడతాను, ఎందుకంటే ఎక్కువ తలకాయ తొందరగా ఉడుకుతుంది, కానీ ఇది కొంచెం కదా కొంచెం లేట్ అనేది అవుతుంది. ఇంకా విజిల్స్ పెట్టుకోండి. దగ్గర దగ్గర ఒక 8 విజిల్లు ఫాస్ట్గా వచ్చేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టి అలా వదిలేయండి. చక్కగా కూర అనేది అవుతుంది. ఈలోపు ఇది చల్లగా అయ్యేలోపు ఇది ఏంటి బయట సౌండ్ ఎంత వర్షంలో అని నేను మా హిట్లర్ అదే మా ఆయన అందరం కలిసి బయటకు వెళ్ళి చూస్తే అమ్మవారికి శ్రావణ మాసం కోసం సారీ అనేది తీసుకెళ్తున్నారు అనమాట. చాలా చాలా మంది తీసుకెళ్తున్నారు. కాకపోతే ఈ ఫుల్ వీడియో అనేది నాకు ఎవరి దగ్గర నేను గ్యాదర్ చేస్తాను, ఎలా సారీ తీసుకెళ్లారు ఏంటి అనేది నెక్స్ట్ బ్లాగ్లోనే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈరోజైతే ఇలా తీసుకెళ్తున్నారనమాట. వర్షం అయితే కంటిన్యూస్గా జిడి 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 పడుతూనే ఉంది, కానీ సారీ మాత్రం చాలా గ్రాండ్గా తీసుకెళ్లారు. ఎలా అంటే సింహాద్రప్పని తీసుకొచ్చేసి దాన్ని ఏమంటారో నాకు తెలియదండి, కొంచెం ఇది గరిడిని తీసుకొచ్చి చక్కగా అమ్మవారికి సారీ అయితే తీసుకెళ్లారు వీధిలో వాళ్ళందరూ కలిసి కూడా. చాలా చాలా బాగుంది. ఇంకా ఈ సారీ అంతా తీసుకెళ్ళడం కూడా మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏమేమి తీసుకెళ్లారు ఎలా తీసుకెళ్లారు అనేది కూడా మ్యాక్సిమం వీలైతే నేను ఎవరైనా వీధిలో తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటారు కదా, అది మీకు నేను గ్యాదర్ చేసి రేపు బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా సార్ ఏం తీసుకెళ్తున్నారు ఏంటి అనేది ఇప్పుడైతే చూసేయండి. రియల్గా ఆ సౌండ్ కూడా మీకు నేను యాడ్ చేస్తాను.
సార్ తీసుకెళ్తున్నారండి.
చూసారు కదా ఎంత సారి అయితే తీసుకెళ్తాం. మా వాడికి ఇవేవి కనిపించలేదు, అక్కడ లడ్డు మాత్రం కనిపించింది అనమాట. అమ్మ లడ్డూలు కూడా తీసుకెళ్తున్నాను. వాళ్ళ డాడీ నేను నవ్వలేక చచ్చాము. అంత అంటే అంత పిచ్చి లడ్డూలు అంటే. ఇంక ఈలోపు కుక్కర్ కూడా ప్రెజర్ అయితే పోయిందనమాట. ఇంకా మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకొని, ఉడకపోతే మళ్ళీ విజిల్స్ అయితే పెట్టండి. నేను పెట్టింది మాత్రం చక్కగా ఉడికిపోయింది. అదేంటి సంధ్య ఎంత వాటర్ ఉంచావు అని అంటే, ఇంత గ్రేవీతో తినము, ఎందుకంటే నేను ఇప్పుడు నెదరు వేస్తాను కదా, అది కొంచెం బాగా కుక్ అయ్యేసరికి ఆటోమేటిక్గా గ్రేవీ అనేది తగ్గిపోతుంది. బాగా దగ్గరగా చేసేస్తాను. చూసారు కదా మటన్ అయితే ఉడికిపోయింది, అదే తలకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నెదరు అనేది ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి ఆ నెదరు అనేది వేసేస్తున్నాను అనమాట. ఇది వేసేసి ఒకసారి మొత్తం గ్రేవీ అంతా కూడా దీనికి పట్టేటట్టు ఒకసారి మనం వాటర్ అది వేసుకోండి. ఒక్క నెదరు ఫ్రై ఎలా ఉండాలనేది కూడా మీకు ఎవరికైనా తెలియకపోతే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరికైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. ఈసారి ఎప్పుడైనా తెచ్చుకుంటారు కదా, మీతో షేర్ చేస్తాను. ఇగోండి ఇలా దగ్గరికి అయితే చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత దగ్గరగా చేసేసుకున్నానో. మొత్తం కలిపి వేడివేడిగా మా హస్బెండ్కి ఏంటంటే బయట బాగా వర్షం పడుతుంది, ఇంకా వేడివేడిగా చపాతీతోని ఈ కర్రీ అయితే ఇచ్చాను అనమాట. ఈవినింగ్ చాలా చాలా బాగా కుదిరింది. అదేంటో నేను ఏ మసాలాలు ఏమీ వేయను ఎప్పుడు కూడా. ఏ కర్రీస్ నాకు నా రెసిపీస్ మీరు చూస్తే కనుక పెద్దగా ఎందులో కూడా మసాలాలు ఏమీ ఉండవు. చికెన్ చేస్తే చికెన్ మసాలా, మటన్ చేస్తే మటన్ మసాలా, ఫిష్ చేస్తే ఫిష్ మసాలా, అంతే. అంతకు మించి నేను ఏమీ వాడను. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. మనం చేసే ఎన్ని మసాలాలు వేసాము, ఎంత ఆయిల్ వేసాము అనేది కాదు, ఎంత పర్ఫెక్ట్గా కుక్ చేసి ఎంత బాగా ఫ్రై చేసాము అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇది చూసారు కదా కర్రీ చూడడానికి ఇంత టెంప్టింగ్ ఉంది. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చింది అంటే కామెంట్ చేయండి. ఇదనమాట ఈరోజు ఫుల్ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి.